అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. మన తెలుగు వాళ్ళు చేసే రోటి పచ్చళ్ళతో ప్రపంచంలో ఏ వంటలు సరిసమానంగా రావండి. అలాంటి రోటి పచ్చళ్ళలో ఒకటైన దోసకాయ పచ్చి ముక్కల పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు చాలా బాగుండిద్ది. ఈ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం బాగా పచ్చిగా ఉన్న ఒక దోసకాయనైతే తీసుకొని శుభ్రంగా పైన తొక్క తీసేసుకొని కడిగేసి బాగా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం నేనైతే మీడియం కారంగా ఉన్నవి ఒక 20 పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఇలా బాగా పెద్దగా ఉన్నాయి విరిచేసుకుంటున్నాను. వేయించేటప్పుడు చిట్లకుండా ఉంటాయని స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఈ పచ్చిమిర్చి అన్నీ వేసేసుకోవాలి. మీరైతే మీరు ఎంత కారం తినగలరు, మీ మిరపకాయలు ఎంత కారం ఉంటాయో చూసుకొని వేసుకోండి. నేనైతే 20 వేసుకున్నాను మా కారానికి సరిపడా. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు వంకాయ శుభ్రంగా కడిగేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని పచ్చిమిర్చి వంకాయలు బాగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకున్నాం. దోసకాయ ముక్కలు, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం, కొద్దిగా పల్లీలు వేయించి పెట్టుకున్నాను, రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి, కొంచెం కొత్తిమీర, ఇలా అన్నీ రెడీగా పెట్టుకుంటే 5 నిమిషాల్లో రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిద్దండి. శుభ్రంగా రోలు తీసుకొని కడిగేసుకొని మనం వేయించుకున్న పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, వెల్లుల్లి, జీలకర్ర, ఉప్పు, కొద్దిగా చింతపండు పులుపు చూసుకొని వేసుకోండి. నేను చాలా కొంచెం నానబెట్టాను. దోసకాయ అంటే పుల్లగా ఉండిద్ది కాబట్టి వేసుకోవాలి. పల్లీలు అయితే వేయించి మిక్సీలో ఇలా పౌడర్లా చేసుకున్నాను, అది కూడా వేసేసుకొని బాగా రోట్లో నూరుకోవాలండి. ఇలా బాగా మెత్తగా నూరుకోవాలి. ఇప్పుడు కొన్ని దోసకాయ ముక్కలు వేసేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. అన్నీ వేయకూడదండి, కొంచెం ముక్కలు వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని దంచుకోవాలి. పులుపు చూసుకోండి మీరు తినేటప్పుడు, కొంచెం పచ్చడి అయితే చూస్తే పులుపు ఉప్పు అర్థమైద్ది కదా, చూసుకొని వేసేసుకోండి. ఇలా అంతా నూరుకున్న తర్వాత ఇది ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడైతే మిగిలిన దోసకాయ ముక్కలు ఇందులో వేసేసుకొని స్పూన్తో కలిపేసుకోవాలి. ఈ దోసకాయ ముక్కలు అనేవి అన్నీ మెత్తగా నూరుకోకూడదండి. ఇలా పంటి కింద దోసకాయ ముక్కలు పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటే పచ్చడి అనేది చాలా రుచిగా ఉండిద్ది. ఇలా అంతా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే పచ్చడికి పోపు పెట్టుకుందాము. ఇందాక పచ్చిమిర్చి వేయించుకున్న కడాయిలోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇవి కాస్త వేయించుకొని ఈ పోపు అంతా పచ్చళ్ళలో కలిపేసుకొని అంతా కలిపేసుకోవాలండి.
ఇంతకుముందు ఫంక్షన్లో కంపల్సరిగా ఉండిద్దండి దోసకాయ పచ్చడి. ఇప్పటికీ చాలామంది చేస్తూనే ఉంటున్నారు. పచ్చడి అయితే చాలా బాగుండిద్ది. వేడి వేడి అన్నంలో కాస్త అంత దోసకాయ పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మీరు ఇంతకుముందు ఎలా చేసి ఉంటారో తెలియదు కానీ ఇలా ట్రై చేయండి, కంపల్సరిగా నచ్చిద్దండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.